హాయ్ గైస్, అందరికీ welcome back to my YouTube channel. ఈరోజు వ్లాగ్ ఏంటో చూసేద్దామా? ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి.
చాలా బాగుంటుంది వీడియో, మీరు ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. నేను ఒక కొటేషన్ చెప్తాను, అది విన్న తర్వాత నేను ఏ ఫంక్షన్కి వెళ్తున్నానో గెస్ చేయండి చూద్దాం. రాత రాస్తాడు బ్రహ్మ, దేవుడిస్తాడు జన్మ, కంటికి రెప్పలా కాపాడుతుంది అమ్మ, అమ్మ నాకు ఎవ్వరు ఎక్కువ కాదు నీకన్నా, కనిపించని ఆ దేవుడి కన్నా కనిపించే నువ్వే నాకు మిన్న.
ఈ కొటేషన్ విన్న తర్వాత నిజంగా మీకు ఏం గుర్తొచ్చిందో అది కామెంట్ చేయండి. ఆ మేము కామెంట్ చేస్తాంలే కానీ ముందు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అది చెప్పమ్మా అంటారా? సరే చెప్తాను ఆగండి. చూస్తున్నారు కదా,
చూస్తే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే సీమంతం ఫంక్షన్కి అయితే వచ్చానన్నమాట. ఏ ఆడపిల్ల కన్నా పెళ్ళి అనేది చాలా ఎమోషనల్ మూమెంట్. వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి రావడం అనేది, ఇక్కడికి వచ్చి కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, కొత్త ఫ్యామిలీతో మింగిల్ అవ్వాలి. తర్వాత ఏదైనా హ్యాపీ న్యూస్ ఉంది, చాలా పెద్ద గుడ్ న్యూస్ ఏదైనా ఉంది అంటే ఏ ఆడపిల్ల కన్నా అమ్మ అవ్వడమే. మనం అమ్మ అయితే కానీ మన అమ్మ వాల్యూ ఏంటో మనకు అర్థం కాదు. సరే సర్లే, ఫంక్షన్ ఎలా ఎంజాయ్ చేసావో అది చెప్పమంటే ఏదేదో సోది చెప్ సరే సరే మీకోసం ఫంక్షన్ ఎలా అయిందో చూపించకుండా ఉంటానా, చూసేయండి నాతో పాటు మీరు కూడా.
ఏ మాటకి ఆ మాట. లాస్ట్లో అక్క డ్యాన్స్ అయితే హైలైట్ అసలు. ఫంక్షన్ అయితే అయిపోయింది, నైట్ ఎయిట్ అయిపోయింది. ఫంక్షన్ అయ్యే వరకు మేమైతే రిటర్న్ వస్తున్నాము. చూడండి వాడిపోయిన ముఖాలతోటి. అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చే వరకు లెవెన్ అయితే అయింది. ఇప్పుడు మెట్రోలో ఉన్నాం మేము. అంత జర్నీ చేశాక చాయ్ తాగకుండా ఉంటామా? నాలాంటి చాయ్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కడికి వెళ్ళినా సరే నాకైతే చాయ్ కావాలి. చాయ్ తాగేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట.
చాయ్తో.
ఇంతే. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank.